జాబిర్ రజియల్లాహు అన్హు వారి తండ్రి అబ్దుల్లా, ఏడుగురు కూతుర్లు ఆయనకి, ఏడుగురు కూతురు. జాబిర్తో అంటున్నాడు, జాబిర్ని ఉహదులో నువ్వు వెళ్ళటానికి వీల్లేదు, ఏడుగురు అక్క చెల్లెలు ఉన్నారు, వారిని చూసుకోవాలి కదా, నువ్వు ఉండు నేను వెళ్తాను. లేదు నాన్నగారు, మీరు వెళ్ళటం ఏంటి, నేను వెళ్ళాను. మొత్తం మీద తండ్రే వెళ్ళాడు, కుమారుణ్ణి జాబిర్ని ఉంచేశారు. ఆయన షహీద్ అయిపోయారు ఉహదులో. జాబిర్ బిన్ అబ్దుల్లా తన తండ్రి దేహాన్ని చూడటానికి వెళ్ళి చాలా ముఖ కవలికలు మారిపోయాయి. ముక్కలు ముక్కలు చేశారు ఆ యుద్ధంలో మక్కా ముష్రికులు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అంటున్నారు, జాబిర్, మొదటి వ్యక్తి నీ తండ్రి, నీ తండ్రి మొదటి వ్యక్తి, పర్దా లేకుండా ఎటువంటి అడ్డు లేకుండా అల్లా ఆయనతో మాట్లాడాడు. మొదటి వ్యక్తి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అడిగాడు, నీకేం కావాలి? అబ్దుల్లా బిన్ అమర్ బిన్ హరాం ఆయన పేరు. అల్లాహ్ నాకు మరలా ప్రపంచంలో పంపించు. ఎందుకు? నీ మార్గములో నా ప్రాణాలు అర్పించానే, అందులో దొరికిన ఆ రుచి ఇంకెక్కడ నాకు లేదు, మరలా పంపించు. లేదు, ఇది మాత్రం కుదరదు, ఇంక నీకేం కావాలి? లేదు అల్లా, అది కుదరకపోతే మేము ఇక్కడ ఉన్నటువంటి స్థితిని ప్రపంచంలో ఉండే ఆ విశ్వాసులకు తెలియపరచు. అల్లాహ్ ఆయతులు దింపుతున్నారు, వలా తహసబన్న అల్లదీన కుతిలు ఫీ సబీలిల్లాహి అమ్వాతు బల్ అహ్యాఉన్ ఇంద రబ్బిహిం యుర్జకూన్ ఫరిహీన బిమా ఆతాహుముల్లాహు వయస్తబ్షిరూన లం యల్హకు బిహిం అల్లా ఖౌఫున్ అలైహిం వలా హుమ్ యహ్జనూన్ యస్తబ్షిరూన బినిఅమతిన్ మినల్లాహి వ ఫజ్లిన్ వఅన్న అల్లాహ లా యుసీఉ అజ్రల్ ముమినీన్. ఈ ఆయతులు దిగాయి. అల్లాహ్ మార్గములో చనిపోయినటువంటి వారిని మీరు మృతులు అని భావించకండి, వారు సజీవులుగా ఉన్నారు. అల్లాహ్ వద్ద తింటున్నారు, త్రాగుతున్నారు. ఇంద రబ్బిహిం యుర్జకూన్ ఫరిహీన బిమా ఆతాహుముల్లాహు. అల్లాహ్ వారికి ఇచ్చిన దాని నుండి వారు సంతోషాలు పంచుకుంటున్నారు, ఆనందపడుతున్నారు. వయస్తబ్షిరూన లం యల్హకు బిహిం అల్లా ఖౌఫున్ అలైహిం వలా హుమ్ యహ్జనూన్. ఎవరైతే ఇంకా భూలోకంలో ఉన్నారో రాలేదో వారి గురించి కూడా